రుజువైందా? ఒక కొడుకునిస్తానని 3 నెలలు వచ్చింటావు, దేవరినప్పుడే పిలిచి చెప్పింటివి, నా పేరే పెట్టాలని చెప్పింటివా, నీ పేరే పెడతానని దేవర చేసి మళ్ళీ వచ్చి ఈడే పేరు పెట్టించుకుని పోతివా. మళ్ళీ నా వాళ్ళ ఆయనకి కాళ్ళు నొప్పులు అంటే కాళ్ళు నొప్పులు కానీ బాగా అయిందావా. నేను చాలా కిరికిరి ఉందావా ఇంట్లోనే ఊరు ఊరు సరే.
చేస్తాను. మీ పని వెనక పైకి తీగారు హనుమక్క గనుమక్క
గణమ గణమ.
గనుమక్క హనుమక్క
ఉన్నాడు కదా ఆడే ముందర.
నమ్మకం
నాకు బాగాలేకుంటే బాగా.
ఇది మాట
ఈ పాప బాగాలేకుండా బాగుంది ఇప్పుడు.
ఏమండి?
తలకాయ కింద పడి ఆపరేషన్ చేయించిందా, బాగాలేకుంటే బాగుంది ఇప్పుడు.
ఏమిచ్చింది బాగా
ఉంటకప్పురము, తమలపాకు, తులసాకు.
ఇది
తులసాకు, ఉంటకప్పురము, తమలపాకు.
తమలపాకు తింటుంటే బాగుంది.
ఇంకోటి వస్తుంది, నాకు ఇస్తాను. ఇది ఇప్పుడు నాకు కూలి ఇచ్చినారు, ఇప్పుడు అది కూడా పోగొడతా, కొంచెం ఉంది అది కూడా పోగొడతా. ఆ రోజు ఏంటి పెట్టినంటే నా కూలీని పట్టుకుంటారంట. అప్పుడు పూర్తి ఎప్పటికీ ఏముండదు. ఇది చేసుకోండి. నన్ను నమ్మినోడు ఎవరు చెప్పారు? నేను చేసి చూస్తాను.
చేసినా చేసినాను. నమ్మకం నాకు నిజరూపం ఉంది కదా నమ్మకం.
అట్లా నేను చేసి పెడతా. నన్ను నమ్మిన ఎవరు చేసి పెడుతుంది. అకే మళ్ళీ దిక్కు ఇంకేముండదు, క్లోజ్ నా కూలి
పెండ్లయింది, పెండ్లు కాకోకుండా పెండ్లై మంచి సంబంధం వచ్చా, పెండ్లయ్యా పాపగా వచ్చి వచ్చిన తర్వాత ఇస్తానంటే సంవత్సరం లోపలనే ఇస్తావా?
ఇస్తారా?
పెండ్లికి సంవత్సరం లోపల.
ఏం పేరు పెట్టాము?
మునిసాని పెట్టినామవ్వా.
మంచి పేరు పెట్టిన, నా పేరు కలిసి పెట్టినవే. ఈసారి ముస్తాఫా పెట్టాను పేరు.
అప్పుడు కానీ ముస్తఫా ఇస్తానంటే లేదు కానీ అని అదే పేరు పెట్టినాము.
ఇప్పుడు వడి బియ్యం వేసామని వేసినాము.
ఒడిబియ్యం ఇచ్చినామవ్వ, ముట్టిస్తుంది పాపకి.
కూలి కూడా ఇచ్చినాము.
పాపకి కిడ్నీలు కొంచెం వాసిన ఉంది కడుపులో ఉన్నప్పుడే, అది కానీ తగ్గించినావు. ఇట్లుందావా అంటే నిమ్మకాయలు రసం చేసుకుని తాగుకో బాగా అవుతుంది అన్నావు. అది కానీ ఉంది, అది ఒకటే వేసుకున్నావు. ఇందులో వేయాలనుకున్నా.
జగన్ అది బాగుండే కదా, మంచి పథకాలు ఇచ్చినాడు కదా, ఇట్లా జగన్ ఏంటి ఓడిపోతాడు అనుకోండి. అట్లాది సరే జగన్ ఓడిపోతాడని చెప్తేనే అమ్మ ఏంది ఇట్లా చెప్తుందని నేనే నమ్మలేకపోయినానమ్మా.
ఇప్పుడు ఇప్పుడు
అమ్మా అదే మళ్ళా నువ్వు చెప్పిందే వచ్చే ఇప్పుడు జగన్ ఓడిపోయా.
మరి నాకెట్ గుర్తు ముందుగానే జగన్ ఓడిపోతే నాకెట్ గుర్తు ముందుగానే అన్నేడు మంది నాకెట్ గుర్తు.
నువ్వు జగన్మాత కాటమ్మా, నువ్వు జగన్మాత ముందే చెప్తావని.
మరి ముత్యాల పల్లె నుంచి మరి ఇతరుని వెళ్తాడంటే అని ఇంత పబ్లిక్ చెప్తాడంటే ముత్యాల పల్లె ఏంటి చెప్తాడు దీనికి వాళ్ళ నీ భార్య కూడా క్యాన్సర్ ఉండే కదా,
అని
అవునమ్మా.
బెడ్ క్యాన్సర్ ఉండే కదా.
అవునమ్మా, మేలైంది.
సుబే రా, మాకు వస్తు సుబే రా, మాకు సుబేలో వస్తు.
క్యాన్సర్ అయింది. అది ఫస్ట్ వచ్చేసి భయపడతారు, మీకేంది చెప్పను అని చెప్పింటివి. దాని ప్రకారం చేస్తా ఉంటే వేపప్రసాదమును నింపండు వాడుకుంటూ వారానికి ఒకసారి కాకరకాయ నీళ్లు తాగమని తాగిన తర్వాత మొన్న వచ్చింటమమ్మా, బాగా మేలైపోయిన తర్వాత వచ్చినాము. వచ్చింటే మళ్ళా చెప్పినావమ్మా ఇట్లా పలైందే ఉంది లోగాని మొన్న చెప్పినావమ్మా.
బెడ్ క్యాన్సర్ ఇది.
అవునమ్మా.
బెడ్ క్యాన్సర్ అని చెప్పినా.
అవునమ్మా.
బయట చెప్పలే, మేము భయపడి మీకు చెప్పలేదు. ఇది బెడ్ క్యాన్సర్, ఇది ఫలానా చేయండి, యాపస నింపండి తినండి, ఇది బాగైతుంది అని చెప్పినాను.
చెప్పలేదమ్మా. అవునమ్మా చెప్పినావు.
ఇప్పుడు బాగైంది, ఆ క్యాన్సర్ బాగైంది లేదా?
బాగైంది,
బాగైందంటే బాగైంది, లేదంటే లేదు.
బాగైందమ్మా, బాగైంది,
అయిందమ్మా, బాగా అయిందమ్మా,
బెడ్ క్యాన్సర్ బాగా చేసి చూపించినప్పుడు
బాగా అయిపోయిందమ్మా, బాగా అయిపోయిందమ్మా.
బాగైంది.
నేను చేసి పెట్టినా, నేను మాట తప్పుకొని చేసి పెట్టినా.
అట్లా మా అత్తకు కూడా మేలైంది. మా అత్తకు కూడా ప్రసాదము పలైంది వాడుకొని చెప్పినావమ్మా, మేలైతుందని చెప్పినావు.
నువ్వు చేసి నన్ను అడుగు, బాగా అయితే నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకుంటా.
అవునమ్మా, అవునమ్మా,
ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే అని
పట్టుకోలేమమ్మా, నీతో మేము పట్టుకునే శక్తి ఉంటుందమ్మా. నిలేసి అంత ఏమనుకుంటే జరిపి చూపిస్తావు, ఎప్పుడో జరిగేది ముందే చెప్తావు, అదే చేసి చూపిస్తావు.
అటునా నన్ను నమ్మొచ్చా?
అవునమ్మా.
నమ్మచ్చు స్వామి, ఎదురు జరుగుతుండాలి స్వామి.
ఎదురుగా ఉన్నాడు కదా, ఎదురుగా ఉన్నాడు కదా.
ఏమని
ఇప్పుడు నాకు జరిగింది అదంతా నిజం చెప్తాడు. ఇంక మేము ఎవరు వినాల్సిన పని లేదు, అందరికీ నీకే చెప్పేస్తున్నాడు.
ఏమని
నువ్వు చెప్పిండేది భయపడతారని, క్యాన్సర్ ఉందంటే భయపడతారని ఒకటి చెప్పింది లేదు, రెండు బాగానే ఇచ్చి చెప్పినావు. అందుకే ఇప్పుడు మళ్ళా వాళ్ళు వచ్చిండేది నిన్ను తెలుసుకొని.
నాకు పిచ్చి పెట్టింది.
పోయినా కాలేదు, ఆడికి పోయినా కాలేదు, ఓసారి అవుతా పోదాం రమ్మని తోలుకొచ్చిన. ఎట్లా ఇట్లా అవుతుందంటే
మా డేట్ వెనక ముందు అవుతుంది, డేట్ కరెక్ట్ అయింది, డేట్ వెనక ముందు అవుతుంది.
అవునా?
మాట్లాడటం ఒప్పుకోము, మాకు మగ మీద కొట్టి మాట్లాడాలంటే
ఆయమ్మని అడుగు
అంటుంది
ఒప్పుకోమా, మగ మీద కొట్టాలా?
కాదు, ఆయమ్మని అడుగు.
అంటుంది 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 అంటుంది.
ఆ డేట్ కరెక్ట్ కావాలంటే పురుష తాగాల. ఒక 21 సంవత్సరాలు పుట్టబాల మహిళ, 21 సంవత్సరాలు పుట్టబాల మహిళ.
చెప్పు.
నాకు 21 రోజులు నాకు ఎంత చేయాల? పురుష డేట్ ముందు తాగమను, డేట్ కరెక్ట్ అవుతుంది. 21 సంవత్సరాలు పుట్టబాల మనం అవుతావు.
నీ పేరే పెట్టేసారు, నీ పేరే పెట్టాను.
నా పేరు ముత్యాల వెంకటేష్ పెట్టాల. ముత్యాల వెంకటేష్.
నీ పేరే ఆవిడ చూపించినా కదా.
ముత్యాల వెంకటేష్ అంటే
ముత్యాలు వెంకటేశ్వర అంటే తిరుపతిలో అంటే పేరు వస్తుంది అని, యాడికి వచ్చిందా అని ఇటు పలాంతా పోయినదంటే పేరు వస్తుంది మాకే దాని.
ముత్యాల వెంకటేష్.
ఫస్ట్ నీ పేరు, సెకండ్ వెంకటేష్.
ఫస్ట్ నీ పేరు, ఆయన పేరు ముత్యాల వెంకటేశ్వర పెడితే ఇద్దరికి వస్తుంది.
నాకు 20 రోజులు, 21 రోజులు నాకు ఎంత చేయాల? కొట్టండి, కొట్టండి పోయి ఇప్పుడు పోయి ఆ నాలుగు కాయ కొట్టుకోండి.
ఏ నమ్మకం నాకు?
మేము నమ్మకం కాబట్టి వస్తున్నాము.
ఎట్లా?
మేము మనకన్నా ఇన్వన్నీ అయినవి.
ఏం జరిగింది?
బోర్ అంటే బోర్ పడింది. మరి వేరే నా బిడ్డ గురించి వస్తే అదే అయింది. నా మనముకు పెండ్లి అంటే పెండ్లి అయింది. ఇప్పుడు మనరాలంటే మేము ఇటుకి రాకపోయినా కూడా నువ్వే చెప్పినావు.
ఏంటి?
మేము రాకపోయినా కూడా అట్లా పెళ్ళికి పోయేటప్పుడు ఇట్లా కావాలంటే అవుతుందని చెప్పినావు, అయింది. ఏం కావాలన్నావు, నీ ఇష్టం అవ్వన్నావు అంతే.
ఇప్పుడు అయింది కదా.
అయిందవా?
దానికి ఈరోజు ఉడవం పెట్టి పేరు
పేరు పెట్టుకొని పోదామని వస్తున్నావా? అవది
ఏం పేరు పెడతా?
పెట్టుకుపోదామని వచ్చాము. అవు పేరే.
నువ్వేం చెప్తే పెట్టవా? నీకేమొస్తుంది పెట్టవా? నువ్వు చెప్పింది పెట్టుకుంటారవా?
శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి.
చెప్పు పను.
సరే సర్లే
తిరిగి మళ్ళీ నీ కొడుకు కావాలంటే వాళ్ళంటే పో,
పోమ్మా.
కొడుకు ఇస్తా. మళ్ళా ఇప్పుడు 21 రోజులు నాకు ఎంత చేయించు, 21 సంవత్సరాలు పాలు వేయించు.
పాము లేకపోయాడు స్వామి. నా కొడుకు వచ్చి ఈడ నెల పూలు ముచ్చితే తల్లి బతుకుతా.
ఆమె ఉండే అది కోమాలో ఉంది.
పాము లేకపోయాడు స్వామి. అవు
నేను మళ్ళీ ఇప్పుడు నీ కొడుకు మూర్చులు పడినాను,
అవు
నీ కొడుకు మూర్చొచ్చినాడు, ఆడ కోమాలో ఉన్నాడు.
అవు స్వామి.
నేను మూర్చుంటే నువ్వు ఆడ లేచినావు,
అవు స్వామి.
కోమలోకి తెచ్చిచ్చినావు నాకు.
నువ్వు పైకి లేచినావు, నీ మళ్ళీ కూడా పైకి లేచినావు.
అవు అవు స్వామి.
లేచినావు లేదా?
లేచినాను స్వామి,
లేచినా అంటే లేచినా, లేదంటే లేదు.
లేచినాను స్వామి, లేచిన.
లేచినా స్వామి, లేచిన. ఎప్పుడు చేయమంటావు?
బానుకుండా రేపు శుక్రవారం వెళ్ళింది బానుకుండా వండి నిమ్మ బతికింది కదా.
అవు.
ఆ గడికేసినా కదా, ఇప్పుడు నాకు కూలి ఇచ్చేయండి. మీరు జరిగింది కానీ నాకు కూలి ఇచ్చేయండి. నేను చేతి పెట్టినా డాక్టర్ ఉన్నారా?
మాకు డాక్టర్లు అవసరం లేదు, మాకు స్వామిని మనం నమ్ముకున్నాం స్వామి.
డాక్టర్ని ఏం లేదు, ఇంకా మాకు ఇదే నమ్మకం నీవే మాకు
ఇంకా మాకు ఆ డాక్టర్లని పెట్టేది పెట్టినాము, నిన్ను మొక్కుంటున్నాం అంతే. ఇంకా పటంగా పోయి కానీ ఇంట్లో పెట్టుకొని మొక్కుంటున్నాం.
ఇంటి బయటికి.
నేను చేతి పెట్టినా, నేను మళ్ళీ కొంత కడిగేసినాను. చేతి పెట్టిన మాట నేను చేతి పెట్టినాను. మీరు ఇంకా తిక్కాలి, మీరు ఆకులు నాకు వేస్తాను, మీరు తిక్కాలి. అప్పుడే అట్లే చేయాలమ్మా. మీకు ఆ నెత్తిన బరువు పోవాలంటే అమ్మ మాకు అన్ని బాగైతే నీకు బాగా కొత్తకుండా బాగా పెడతాను. నాకు అన్ని సెట్ అయ్యి మరి బరువు నెత్తిన దించి, అర్థమైందా? బరువు దించి అంటే
అప్పులు.
దించి అన్ని బాగా జరిగితే నీకు కొత్తకుండా బాగా పెడతాను. ఈ పాపకి నేను ఆగ్రహిస్తా. నీకు లచ్చలక్క నిలబడాలంటే కొత్త బట్టలు ప్రేమలో ఇరికించుకోండి. ఇది దీనికి డైలీ ఊదిగడ పెట్టి మీరు ఇట్లా అనుకుని పోతాను, ఇలా డబ్బులు ముట్టించి ఇట్లా దీన్ని బట్టలు ఇరికించుకో. మీకు బాగా అయినాక నూరుకి మళ్ళీ 100 రూపాయలు వేసి నీ బాగా పోయినాక
నూటికి రూపాయి.
రూపాయ 101 రూపాయలు ఇలా నేను 100 ఇచ్చా కదా.
101 ఇవ్వాలి.
ఇది మీరు దీన్ని నువ్వు ఎంత జాగ్రత్త ఉంటే అంత ముందుకు వెళ్ళిపోతావు. అటు అటు ఆకలి పెట్టి ఆకలి ఇస్తాను, పచ్చుకుంటావు, ఆకలి పెట్టి చిత్తా ఇచ్చినా ఇప్పుడు దీంట్లో ఎంత కలవా,
నాన్న
దీంట్లో ఇప్పుడు ఇచ్చినా ఎంత కలవా ఇప్పుడు ఇది అర్థమైందా? ఇది
పెంచలేని డబ్బు.
ఇది ఇది కూడా బిళ్ళ దాంట్లో ఇలా కొంచెం పట్టణ పెట్టాల.
సరే.
ఈ ఆకులు ఈ బాబుకి దంచి చేయాల.
సరే.
ఇది గుర్తుపెట్టుకో.
13 లక్షలు, 14 లక్షలు పెట్టినాము. మళ్ళీ అనంతపూర్లో మొన్న 3 లక్షలు, 3.5 లక్షలు అయింది.
మరి దీన్ని బాగా చేస్తే నాతో అవుతుంది, దీన్ని బాగా చేస్తే నాతో అవుతుంది, నాతో కాని పని ఏంది లేదు, నా శక్తి మించింది ఏంది లేదు,
బాగా అవుతుందని మేము మొన్న మళ్ళీ ఆపరేషన్ చేయాలంటే ఇంక చేయొద్దు, నేను అమ్మాయి దగ్గర తోలిపోతానని పిలుచుకొని వచ్చిన.
నా ఆఫీస్ లేకుండా నాతో అవుతుంది.
ఇదంతా కోసినారు స్వామి, ఇదంతా. ఇప్పుడు ఈ పైపు ఇట్లా వేసుకొచ్చి ఇట్లా ఇది వేసినారు.
నేను చూసుకుంటా.
చేయరు పోతా నీకు మొక్కున్నాక ఇప్పుడు ఒక 6 నెలలు అయింది మొక్కుకొని రాలేకపోయినాను. దానికి పొద్దు అదే పని పిలుచుకొని వచ్చిన. ఇప్పుడు కొడతాడు, గిచ్చుతాడు, కొడతాడు, కొడతాడు, మేము ఉన్నాను కానీ కొడతాడు. కొట్టేది గిచ్చేది ఊరికే ఉన్నాడు అంచనంతే. అవి కొట్టొద్దు, అవ్వ కొట్టొద్దు, మొక్కో. నేను బాగా చేస్తాను, నిలబెడతాను.
చెయ్యి నిలబెడతావని.
నేను దగ్గరోడు కదా, ముత్యాలమ్మ దగ్గర ఉండేవాడు, నువ్వు చూడాలి ఇటుకు వచ్చి దూరంగా నేను శనివారం ఆడతాను అని చెప్పి నువ్వు నన్ను కూర్చోపెట్టుకున్నావు అంతే. శనివారం ఆడతాను, నేను ఇక్కడ ఉండే వాళ్ళందరినీ పిలిపించుకుంటున్నాను తిరిగి దేశమంతాను. ఆడైతే మా ఎవరు చూస్తలేదు కదా, వస్తా అంటే తింటా అంటే పోతా అంటే అంతే. అమ్మాయి వచ్చేది ఇట్లా చెప్పిండింది, ఇట్లా మా మనుషులు బాగా ఉండేది, ఇట్లా కాయలలో ఎవరికి ఏంది చెప్పలే, లోపల ఏం బాగా అయినాదో వాళ్ళు ఎవరు చెప్పుకోలే. ఇప్పుడు వీటికి వచ్చినాక నువ్వు అంతా ప్రతిజ్ఞ చేస్తున్నావు, మన రాష్ట్రం వల్లే కాకుండా వేరే రాష్ట్రాల వాళ్ళంతా వస్తున్నారు కాబట్టి. అన్ని రాష్ట్రాల్లో వచ్చినామా, నేను 21లోనే వచ్చినా సెల్లు చూసే. ఇప్పుడు తెలంగాణ వేరే రాష్ట్రం మనకి, అది వచ్చినారు. మళ్ళీ కర్ణాటక వేరే రాష్ట్రం, వాళ్ళంతా వస్తున్నారు. 3 రాష్ట్రాలు ఇప్పుడు దగ్గర దగ్గర అనుకున్నారు కదా, మనకి వేరే రాష్ట్రాలు కదా మనం.
కలకత్తా ఎక్కడ, ఢిల్లీ ఎక్కడ,
అదే వాళ్ళన్నీ మనకి తెలుగు, మేము యూట్యూబ్లోనే చూస్తాం వాళ్ళ పేర్లు తెలుగు.
అక్కడి నుంచి వస్తున్నారు అమ్మయ్య, ఢిల్లీ కలకత్తా నుంచి.
ఎక్కడి నుంచి?
బొంబాయి నుంచి కూడా వస్తారు. ఢిల్లీ, కలకత్తా నుంచి, బొంబాయి నుంచి, హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు.
మేము చూస్తాను కదా, రైమోలు నీ సెల్లే చూసేది నేను ఇంకా.
ఇప్పుడు లాస్ట్ నువ్వు పేరు రావణ్యాలు పేరు పెట్టుకుంటాను, రావణ్యాలు పేరు పెడతాను.
సరే.
నాకు జై శ్రీరామ జై హనుమ ఒక 41 రోజు అంటే
తలకాయకి
నీ పిల్లోడు 15 ఏళ్ళు అయినాక మీ ఊరు నుండి జెండా పట్టుకొని డౌన్ చేసుకుంటావు. మీ ఊరు నుండి ఓ దిన్న ఊరు దిన్న ఊరు దిన్న ఊరు అట్లా 15 ఏళ్ళు అయినాక మీరు జెండా పట్టుకొని దిన ఊరు దిన ఊరు వాడింటి కానీ నేను వస్తాను. మీ ఊరు నుండి
ఈడే ఉండాలి. మేము ఇప్పుడు ఆనందం దగ్గర పెట్టినాను వీళ్ళని, కుడేరు మనం.
ఇప్పుడు 15 ఏళ్ళు అయినాక ఈ పూర్తి బాగా అయినాక దాసం పంచి పెట్టి 10 ఏళ్ళు భూమి కట్టేసి కసంలో దాసం పంచి పెట్టాలి.
అంటే 10 క్వింటాల
తూకం పిల్లలు.
15 ఏళ్ళలో జెండా పట్టుకొని రావాలా. నాకేమి లేదు. జయ హనుమ జయ హనుమ జయ హనుమ జయ
నడతాడమ్మయ్య నడిచేవాడు చెప్ప.
అందుకే నడితే దమ్మునుకొని చాకు తమలపాకు పుట్టుకప్పు దంచి జయ హనుమ అంటే
సర్లే.
అట్లా ఒక్క 51 రోజు అంటే ఈ ఆకలి అయిపోయినా ఇంకో ఆకలి తెచ్చుకోండి.
సరే, తెచ్చుకుంటా.
నేను కూలిపోయేదాన్ని ఏనన్నా కూలిపోయేదాన్ని బాగా కోసి అన్నీ
బాగానే కోసి వచ్చినావు.
కోసొద్దురా. కూలి అంటే నేను కోసి నాకు వచ్చింది ఒడ్డు వచ్చింది.
అంతేలే, అడక్కొచ్చి మళ్ళీ ఏరే పెట్టే పరిస్థితికి వచ్చినావు.
మీకు తినేది లేవని ఇచ్చినాను. నా కూలి కూడా మాకు నా తాళబట్టు అవసరం లే, మీ ఒడిమి అవసరం లే, ఏనా మీ తాళబట్టు అవసరం లే, మీ ఒడిమి అవసరం లే, ఏనా మీరు బాగుంటే ఏనా
మీరు ఒకటి బాగా బతకాలి. అంతేలేమ్మే, నీ దగ్గరికి వచ్చిన దానికి నమ్ముకొని వచ్చిన దానికి వాళ్ళకి అదే సంతోషం.
అక్క కట్టిందా మూడు కట్టి ఇంకా బియ్యం కూడా లేవు.
మా అమ్మాయి ఇస్తుంది ఇప్పుడు వాళ్ళకి భీమ్ కానీ అమ్మాయి.
ఏదో దారి చూపిస్తాలేవా? నువ్వు ఏదో దారి చూపిస్తావు చెప్పినావు కదా.
నువ్వు బియ్యం కూడా లేవు నీకు.
లేవు లేవు లేవు.
మళ్ళీ అంత అంత ఖర్చు పెట్టినావే.
పెట్టినావు అనుకోకుండా వచ్చేది, ఇంకా ఏం చేస్తావు తప్పదు పెట్టాము. ఇంకా అనుకోకుండా వచ్చా పెట్టింది.
సరే, అన్ని ఏడాడు ఉండేటివన్నీ కన్నీ కాజేసుకున్నారు.
క్లీన్ ఏం అన్ని అప్పు అయిపోయింది ఇంకా.
మిగిలించుకున్నారు అన్ని లెక్క అంతా నువ్వు తెచ్చిపెట్టిన.
చాలా అవసరపడతాయి ఇంకా.
ఇప్పుడు ఎలా కోలుకున్నారు సరిగ్గా?
లేదు కోలుకోలే ఇంకా కోలుకోలే.
ఇప్పుడు ఎలా కోలుకున్నారు ఇంకా?
కోలుకోలే.
కోలుకోలే.
కోలుకోలేదు. నువ్వు ఏం చేస్తావంటే తొలిచాకు జై శ్రీరామ్ జై హనుమాన్ పాలకింతో దంచి నువ్వు పోయి దానికి ఇరురా, దాంట్లో సంజీవ్ ఆకు వస్తుంది. నువ్వు జై హనుమా అన్నప్పుడు ఒక ఆకు వస్తుంది, దాంట్లో ఓ పానం వస్తుంది. మీరు ఆ ఆకు ఒక 11 రోజులు పోయింది, ఆ కథ మారిపోతుంది. మీరు ఆ పిల్లలతో బాణం కొన్ని మోపిస్తాము.
మోపితాం. మోపితాం వాటి.
మీరు అనుకోండి. ఇప్పుడు ఎంత అయిపోయింది?
అయిపోయింది. ఇంకా అయిపోయింది. ఏం ఊరికొత్త మంచిది అంతే, ఇంకేం లేదు. ఇంకా వాళ్ళు కూడా సేను కూడా బాగా మాట నీకున్నారు. దాన్ని అమ్మాలి అడుగుడు ఏం అప్పుడు కట్టుకోలేదు, 20 లక్షలు అప్పులు చేసుకుంది.
చూడా, నీకు చేను వచ్చేటట్టు చేస్తా, నీ అప్పు పూడతా, వాణి కట్టుకేస్తా, వాణి కట్టుకేస్తా. ఇప్పుడు అట్లుందరా? అవునా కాదా?
అదే అదే ఏం ఓన్లీ కన్సూపు తప్ప ఏం మాట్లాడలేము అంతా.
మరి నాకు గుర్తు.
గుర్తు నీకు గుర్తు, నీకు లేదు కానీ ఏముంటుంది ప్రపంచం మీద.
నా మీద నీకేం నమ్మకం నీకు?
నాకు ఎన్ఎంక జాయింట్ అయింది. జాయింట్ అయ్యి ఇప్పుడు సంవత్సరంన్నర పైన అయింది. ఈ ముగ్గురు మనుషులు పట్టుకొని ఎత్తుకొని ఇటుకి ఎత్తుకొని వచ్చినారు. మా డాక్టర్ దగ్గర పోయింటే ఆపరేషన్ చేయాలన్నారు. ఒక్కటే రోజు 50,000 పెట్టొచ్చినాం డాక్టర్తో. ఆడ ఒక్కటే రోజు పెట్టొచ్చిన తర్వాత వీళ్ళు ఆపరేషన్కి అది ఇది అని అంటే నేను స్కానింగ్లో పోయినోడిని సగం అంతరాలు పోయినా వెనక్కి వచ్చినాను. భయం, పిల్లలు నేను చనిపోతానేమో, దాంట్లో పోయేటప్పుడు అదరెత్తుకుంది, చచ్చిపోతే వీళ్ళు ఎంత ఏమవుతారా పిల్లలు అని, సన్న పిల్లలు. అట్లాంటప్పుడు బయటకు వచ్చి నేను ముత్యాలమ్మ కాడికి పోదాం పని పొద్దున ఆటో 2000 రూపాయలు తీసుకొని ఇటుకు వచ్చినాము. ఇటుకు వచ్చిన తర్వాత
నలుగురు ఎత్తుకొచ్చినారు.
నలుగురు ఎత్తుకొచ్చినారు. నలుగురు ఎత్తుకొచ్చినారు.
ఎంతమంది?
నలుగురు ఎత్తుకొచ్చినాం. ఇద్దరు తమ్ముళ్ళు, నేను, వాళ్ళ అమ్మ వచ్చింది.
మీ సల్లమ్మ వచ్చి మాట.
జయ హనుమాన్, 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 జయ
అక్కడ ఇదే విజ్ఞప్తి. ఏ పెద్దయ్య! ఓ పెద్దయ్య! నాకు కట్టేసిందా? ఏ నాకు కట్టేసింది? ఏ నాకు కట్టేసింది?
నువ్వు జయ హనుమాని నువ్వు సొంతంగా పోయి నిన్ను అక్కడికి నువ్వు నెడతావు. ఒక 40 కిలో చేపలు మేకపాలు, మీ మేకపాలు కూడా చిక్కుతాయి,
చెప్తాను.
మీ మేకపాలు కూడా చిక్కుతాయి మీకు. ఒక 21 రోజు మీరు తులసి చేపలు రాచపుట్ట నలిపి తాపు పేరు రావణ్య పేరు పెట్టారు.
సరే
రావణ్య పేరు, రావణ్య నేను.
సరే
మీరు ఇంతకుముందు పేరు ఏమన్నా నాకు సంబంధం లేదు. మీకు బాగా కావాలంటే రావణ్య పేరు పెడతా.
గట్టిగా చెప్పండి, పెడతామమ్మాయ అని.
మీకు జాతరలు చూపిలా, నాకు జాతరలు చూపిలా,
జాతరలోకి తిరగాలంట మళ్ళా స్వామి.
నాకు జాతరలు చూపిలా, క్యాన్సర్ బాగా క్యాన్సర్ చూపిలా, కోమాలు కోమాలు చూపిలా, నాకు బజార్లు చూపిలా, కోరికన్యా బజార్లు చూపిలా, నాకే కోరిక కాదు, నేను చేసిన గొప్పలు చూపిలా.
సరే. అవును స్వామి.
చెప్తున్నారు ఇక్కడ పొమ్మని, బాగా చేస్తారు.
ఎవరు
మాది కళ్యాణదుర్గం పక్కన పల్లె.
మా డాడీ మన గడ్డలు వేసిన
అవును, ఉన్నారు.
ఏమన్నారు?
కడుపులో గడ్డలు ఉన్నాయన్న.
మళ్ళీ ఆ గడ్డ పోకూడదు నాతో అవుతుంది. మీరు 9 రోజులు తులసినీళ్ళు జయ హనుమాని పాలగడ్డ తాపండి రాత్రిపూట. ఆ 9 రోజులు పాలగడ్డ తాపండి జయ హనుమాని, ఆ గడ్డలు కరిగిపోతాయి.
సరే.